రోజు మీ శివ మరలా మీ ముందుకు వచ్చేసింది తాటి ఇడ్లీతో. తాటి ఇడ్లీ ఎలా చేయాలో రెసిపీ చెప్పేస్తా. ప్రతి ఒక్కరూ వీడియో అనేది లాస్ట్ వరకు చూడండి, తర్వాత కామెంట్ చేసి చెప్పండి, మర్చిపోవద్దు ఎవరును, ఓకేనా? నేనైతే తాటిపళ్ళు తీసుకున్నా. తీసుకుని చక్కగా వాటిని మనం పీస్ తీసేసుకుని పక్కన పెట్టుకుని ఆ పాసం అంతా తీసుకోవాలి. ఆ తాటికాయల నుంచి అలా వస్తుంది. ఆ క్లిప్ మిస్ అయింది తీసేది. తర్వాత బెల్లం తీసుకున్నా. బెల్లం మనం తాటికాయల నుంచి తీసుకుంటాం కదా పాసం, అది ఇడ్లీ రవ్వ. అదైతే ఇడ్లీ రవ్వ నేను నానబెట్టేసుకున్నా, చక్కగా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నా. అదైతే తాటి పాసం, బెల్లం చక్క బెల్లంలో తాటిపాసం వేసి ముందుగా చక్కగా కలిపేసుకున్నా నీట్గా. ఆ రెండు కలిపేసుకున్న తర్వాత ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, ఆ ఇడ్లీ రవ్వను కూడా గట్టిగా పిండాలి. చక్కగా వాటర్ అంతా పోవాలి. గట్టిగా పిండేసి అది కూడా వేసి కలిపేసేయాలి. కలిపిన తర్వాత మనం ఇడ్లీ నార్మల్గా ఇడ్లీ ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవడమే, వేడివేడిగా తినేయడమే. చక్కగా అందరికీ అర్థమైంది కదా నేను చెప్పిన పద్ధతి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీరైతే బాగుంటుంది. అలాగే తాటి ఇడ్లీ వేయచ్చు, తాటి గారెలు, తాటి బూరెలు, తాటితో అట్లు, తాటిపండుతో చాలా రకాలు చేయొచ్చు. నేనైతే ఇడ్లీ చేశాను. ఈసారి మీకు తాటి అట్టు కూడా చూపిస్తాను తప్పకుండా, సరేనా? అయితే ఈ ఫ్రూట్ అయితే మనకి మందులు కొట్టేది కాదు, ఎరువులు వేసేది కాదు, చక్కగా న్యాచురల్గా పండే పం కాయ అయితే చక్కగా పండుతుంది. పండినప్పుడు తీసి పాసం తీసుకుని ఇడ్లీ వేసుకోవడం, అలాగే కాల్చుకుని తింటారు దీన్ని చక్కగా. అలా తినొచ్చు, ఇడ్లీ తినొచ్చు, గారె తినొచ్చు, అట్లు తినొచ్చు. సూపర్. మనం చేసే మన టాలెంట్ ఏదైనా చేసేవచ్చు. నేనైతే ఇడ్లీ చేశాను. ఎలా ఉంది? ఈ తాటిపండు హెల్తీ పరంగా చాలా మంచిది తింటే. ఇదల్లా మందులు వేసింది కాదు, ఎరువులు కొట్టింది కాదు, కాబట్టి చాలా మంచిది, తినొచ్చు. ఇది ఓన్లీ ఈ కాలం మాత్రమే దొరుకుతుంది. వీటిని తాటికాయల నుంచి కాయలు వస్తాయి చూసారా, వాటి ద్వారానే వాటిని చక్కగా మట్టిలో వేసేసి కప్పెట్టేస్తారు. కొన్ని రోజులకి తేగలు కూడా అవుతాయి. తాటి చెట్టు నుంచి ఎన్ని రకాలుగా వస్తాయి చెప్పనా? నేనైతే ఒకటి తాటి చెట్టు వల్ల లాభాలు. ఫస్ట్ అయితే తాటి చెట్టు నుంచి కళ్ళు తీస్తారు, తాటికాయలు. తర్వాత తాటికాయ ముంజికాయలు తింటాం మనం, ప్రతి ఒక్కరికి గుర్తే ఉంటుంది కదా ముంజికాయలు. వేసాకాలం వస్తే చాలు ముంజికాయలు తింటాం. రెండోది తాటి ఇలా పాసం తీసుకుని తినడానికి చేసుకుంటారు వెరైటీ వెరైటీగా. మూడోది కా మనము చక్కగా తేగలు తింటాము నాగుల చవితి వెళ్ళిపోయిన తర్వాత, గుర్తుందా? అది కూడా ఇలాగే. మళ్ళీ దాన్ని తా తేగల నుంచి తీసేసినాక చిన్నగా పీస్ లాగా వస్తుంది, దాన్ని పగలగొడితే గుజ్జు వస్తుంది, అంటే తాటి గుజ్జు. తాటి గుజ్జు కూడా తింటాం. తాటి చెట్టు వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చెప్పాలంటే వీడియో లెంత్ పెరిగిపోతుందేమో, అన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా. మీకు కూడా కొన్ని ఉపయోగాలు తెలిస్తే చెప్పండి. నాకైతే చాలా వరకు తెలుసు.
తాటి ఆకులతో, తాటి చెట్టు ఆకులతో ఇల్లు కట్టుకుంటారు పైన. ఆకు వల్ల కూడా ప్రయోజనమే. ఆఖరికి తాటి చెట్టు వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఒక రకంగా కాదు. ముంజికాయలు అయితే వేసవకాలం భలే తింటాం సూపర్ సూపర్గా. అలాగే ముంజికాయల తర్వాత ఇలా తాటిపండు అవుతుంది. ఆ తాటిపండుని కూడా పాసం తీసుకుని చక్కగా అట్లు, గారెలు, ఇడ్లీ మనకు నచ్చినట్లు మనం వేసేసి తినేయడమే. మనలో ఉన్న టాలెంట్ అంతా బయట తీసేయడమే. కానీ పాసం తీసేటప్పుడు మాత్రం కొంచెం లేట్ అవుతుంది. ఆ పాసం తీసేటప్పుడు ఎలా తీయాలన్నది క్లిప్ మిస్ అయ్యింది కదా, అది కూడా చెబుతాను, ఒకసారి వినండి. మనము చింతపండుది చక్కగా మనం ఇలా తీసుకుంటారు గిన్నె, చింతపండు గిన్నె ఉంటుంది, గుర్తుంటుంది కదా. ఆ చింతపండు గిన్నెని చక్కగా బాయిల్ చేసి ఈ తాటికాయది నలుపుగా ఉన్న చూసి అంతా తీసేసుకోవాలి. తీసుకుని ఆ పసుపు రంగులోకి వస్తుంది. ఆ పసుపు రంగుని చక్కగా తాటికాయకి వేసుకుని ఆ గిన్నెకి వేసుకుని తీయాలి. తీయడం వల్ల కింద పడుతుంది. అప్పుడు చిన్న చిన్న పీసులు కానీ ఏమీ రాదు, చక్కగా వస్తుంది. అప్పుడు అప్పుడు వచ్చిన పిండిలో చక్కగా తీసుకుని బెల్లం, ఇడ్లీ రవ్వ, కొందరైతే గోధుమ ఇది ఉప్మా రవ్వ అంటారు చూస్తే, సూజీ రవ్వ, సూజీ రవ్వ కూడా కలుపుతారు. నేనైతే ఇడ్లీ రవ్వే కలిపేస్తాను. ఈ ఇడ్లీ మా ఇంట్లో ఫేమస్. అందులో శివ చేసిందంటే అందరూ ఇంకా ఫేమస్. మా అత్తయ్యకి కానీ, మా మరిదికి కానీ, మా మామయ్యకి కానీ చాలా ఇష్టం. నేనైతే ఇది మాకు పెద్ద చెట్టు ఉండేది మా ఇంటి దగ్గర. ఇప్పుడైతే నేను అక్కడ ఉండట్లేదు కదా, మా పల్లెటూరులో బాగా దొరుకుతాయి ఇవైతే. అక్కడ ఉన్నప్పుడు ఇంటి మా ఇంటి ఎదురుగా ఉండేది. ఈసారి వెళ్ళినప్పుడు చెట్టు చూపిస్తాను. ఆ చెట్టు నుంచి తాటికాయలు పడడం ఆలస్యం, పొయ్యిలో వేసేసి కాల్చేసి చక్కగా దాన్ని తినేసేవాళ్ళం. మరలా తాటి ఇడ్లీ వేసేదాన్ని, తాటి గారెలు వేసేదాన్ని, బూరెలు పెట్టేదాన్ని. చాలా ఇష్టం నాకైతే. నచ్చితే లైక్ చేయండి, మర్చిపోవద్దు ఎవరును.
నచ్చితే మాత్రం లైక్ చేయడం.
ఎవరు మర్చిపోవద్దు. మీరు ఏమేమి రెసిపీలు చేసుకున్నారు నాకు చెప్పేసేయండి. నేనైతే ప్రస్తుతానికి తాటి ఇడ్లీ చేశాను. అయితే ఇంక కొంచెం పిండి మిగిలింది, మేము ఉన్నది ముగ్గురమే కదా, తక్కువ. ఆ పిండితో వేరే వేరే వెరైటీలు చేస్తాయి కూడా చూపిస్తాను.